వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు కల్లావారు. ఎందుకనగా క్రీడలు అనేవి స్నేహాన్ని, ప్రేమను, ఆప్యాయతను కాబట్టి మరి ముఖ్యంగా కల్లా వారి ఆధ్వర్యంలో లేబర్ కాలనీ యూత్ శ్రీకాంత్ అన్న గారు, అలాగే రాజన్న గారు, రమేష్ గారు, అలాగే భాస్కర్ అన్న గారు, తిమ్మప్ప గారు, welcome sir. ఈరోజు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఆహ్వానించాలి. అలాగే కల్లా నారాయణ రెడ్డి గారు, అలాగే తిమ్మప్ప గారు, భాస్కర్ గారు నిర్వహిస్తారంటే యువకులు చెడు మార్గంలో పోకుండా సన్మార్గంలో నడవాలని చెప్పేసి ఈ విధంగా క్రీడలను ఏర్పాటు చేశారు కల్లా వారి ఆధ్వర్యంలో. నూతన సంవత్సరం సందర్భంగా అలాగా చాలా చక్కటి టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. అతిథులు రమేష్ గారికి స్వాగతం సుస్వాగతం, తిమ్మప్ప గారికి స్వాగతం సుస్వాగతం. గౌరవ అతిథులు పోటీలు, అలాగే ఐదు సార్లు జాతీయ స్థాయి పోటీలు మన కర్నూలులో నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయనకు క్రీడలంటే ప్రేమ, మక్కువ, ప్రేమ, ఆప్యాయతతోటి ఈ క్రీడలను ఉద్దేశించి మన కల్లావారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా యువత సన్మార్గం నడవాలని చెప్పేసి అన్నగారు ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. షరీఫ్ అన్న గారు మాట్లాడతారు.
ఖచ్చితంగా ఈ రోజుల కాలంలో అయితే స్పోర్ట్స్ అనేది మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడున్న కాలుష్యం మరియు హైబ్రిడ్ ఫుడ్స్ వలన మనకు ఆయుష్ అనేది మనిషి జీవితంలో చాలా తగ్గిపోతుంది. దీనికి తగ్గట్టు మనం వ్యాయామం మరియు స్పోర్ట్స్ ఇవన్నీ చేసుకుంటూ పోతే మనము ఏజ్ యూత్లో ఎంత మనం బలంగా ఉంటామో, ఆఫ్టర్ 50, 50 ప్లస్ తర్వాత కూడా అదే విధంగా ఈ స్పోర్ట్స్కు సంబంధించిన సంబంధం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక 30, 40 ఇయర్స్ లెక్క కనపడతారు. కానీ దీంట్లో ఈరోజు మన కర్నూలులో మన స్టేడియం అయితే ఏమి, స్పోర్ట్స్ మన ఎస్టీపీసీ కాలేజ్ గ్రౌండ్ అయితే ఏమి, మన కర్నూలు నగరంలో ఉన్న కొన్ని గ్రౌండ్స్లలో కానీ ఎక్కువ ప్రాధాన్యత మనము ఈ రోజు పొద్దున వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్పోర్ట్స్ కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మన శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో, మరి కల్లా వారి ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఈ స్పోర్ట్స్ జరగడము, నేను మరోసారి అందరికీ, ప్లేయర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మనందరికీ మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలకి, సార్ ఎస్వి మోహన్ రెడ్డి సార్కి పిలవంగానే వచ్చినందుకు చాలా thanks sir. తిరుపతికి వెళ్ళేది ఉంది, యాక్చువల్లీ మార్నింగే వెళ్ళేది ఉంది 4 ఓ క్లాక్కి. సార్ క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు చూసుకొని వెళ్ళాలి, ప్రోగ్రామ్ చూసుకొని వెళ్ళాలని వచ్చారు. అండ్ ఇక్కడ శ్రీకాంత్ టీం వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. And happy new year and Sankranti, before Sankranti శుభాకాంక్షలు అందరికీ చెప్తున్నాను. ఈ టోర్నమెంట్ గెలవడం, ఈ ఆడి అందరూ హ్యాపీగా ఆడి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. ఎవరు ఫీల్ కావద్దు, ఎలా వచ్చినా హ్యాపీనే. అండ్ ఇంకా స్పోర్ట్స్ ఆడడం వల్ల చాలా healthy habit in our life మనకి. And thank you all, thank you all.
ఈరోజు ఇక్కడికి వచ్చేసేటువంటి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, అలాగే ఇక్కడ స్పోర్ట్స్లో పాల్గొనడానికి వచ్చినటువంటి ప్లేయర్స్కు, క్రీడాకారులకు, అలాగే ఈ వార్డు పెద్దలకు అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు నరసింహారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో, ఈ కల్లా నరసింహారెడ్డి, కల్లా నాగవేణి వారి ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం, శ్రీకాంత్, ఇక్కడ ఉన్నటువంటి భాస్కరు, రాజు, ఇంకా మిగతా మిత్రులందరూ కలిసి దీన్ని ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మామూలుగా ఎవరి కొద్ది వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు తిరిగేది ఉంటుంది. కానీ ఇట్లా ఏదైనా స్పోర్ట్స్ కానీ ఏమైనా ఈవెంట్స్ పెట్టినప్పుడు అందరు కలిసి ఒక స్పోర్టివ్నెస్తో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ కలిసిమెలిసి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంటే దీనివల్ల ఏమంటే ఒక ఐకమత్యం అనేది పెరుగుతుంది. అందరు కలిసిమెలిసి ఉండాలనేటువంటి ఒక టీమ్ స్పిరిట్ వస్తుంది. కాబట్టి ఇటువంటి ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది, బెటర్ అన్నమాట. అందుకే ఈ కార్యక్రమము ఇందాక చెప్పినారు క్రీడల గురించి, a sound mind and a sound body అని చెప్తారు. ఎవరైతే ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటారో వాళ్ళు మెంటల్ కూడా ఫిట్నెస్ ఉంటారు. కాబట్టి ఎవరు బాగా క్రీడలలో పాల్గొంటారో వాళ్ళు డే అంతా కూడా చురుగ్గా ఉంటారు, వాళ్ళ మైండ్ కూడా షార్ప్గా పనిచేస్తుంటారు. లేదంటే పొద్దున్న లేసే ఆ సెల్ పట్టుకొని ఆ గేమ్స్ ఆడుకుంటా, దాంట్లో ఫిజికల్ గేమ్స్ కాకుండా సెల్లులో గేమ్స్ ఆడుకుంటా, ఆ సెల్లు చూసుకుంటా, ఎవరు నాకు సోదంతా చూస్తుంటే ఆఖరికి మైండ్ పని చేయకుండా పోతారు. మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు, ఎక్కువ ఫేస్బుక్ ఆ సెల్లులు 24 అవర్స్ చూసుకునే వానికి మెమరీ పవర్ ఇప్పటికే తగ్గిపోయి ఉంటారు. రాత్రి ఏం మాట్లాడుకున్నారో పొద్దున్న గుర్తుండే పరిస్థితి ఉండదు. ఇప్పుడు అందరు చిన్న పిల్లలు కూడా అట్టే తయారవుతున్నారు. లాస్ట్కు చిన్న పిల్లలు వాళ్ళు అన్నం తినకుండా వాళ్ళ అమ్మగారు సెల్ ఫోన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా పోతూ ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా ఫిజికల్గా బాగుండాలంటే వాకింగ్ కానీ, వ్యాయామం కానీ, స్పోర్ట్స్ కానీ ఇవన్నీ అవసరం. వాకింగ్ చేస్తే ఓన్లీ ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతుంది. ఇట్లా స్పోర్ట్స్లో పాల్గొంటే ఫిజికల్గా మెంటల్గా రెండు షార్ప్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు వాలీబాల్ ఉంది, బాల్ ఏ పక్కకు వస్తుంది, మనం ఎట్లా డిఫెండ్ చేయాలి, ఎట్లా షాట్ కొట్టాలి, ఎంత పైకి లేపాలి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మైండ్ పనిచేస్తుంటారు. కాబట్టి అటు ఫిజికల్గా మెంటల్గా రెండు పనిచేస్తాయి, బ్రెయిన్ పనిచేస్తుంది, బాడీ పనిచేస్తుంది. కాబట్టి స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ ఇంపార్టెన్స్ గుర్తించి కల్లా ఫ్యామిలీ ఈరోజు ఇది కండక్ట్ చేయడము, మిగతా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కలిసి ఆర్గనైజ్ చేయడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. All the best, good luck.
Organiser Amit గారు.
నిజంగా చాలా సంతోషకరం. ఎస్వి యూత్ వారి ఆధ్వర్యంలో భాస్కర్ గారు, లేబర్ కాలనీ యూత్
వెనక్కి రండి, వెనక్కి రండి. భాస్కర్, మీరు
అందరి గారి చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ జరగడానికి కారణం కల్లా వారి ఆధ్వర్యంలో శ్రీకాంత్, తిమ్మప్ప, రాజు, రమేష్, భాస్కర్ గారు అందరు కలిసి దగ్గరుండి
చల్లలు దాంట్లోనే చూడు.
ఫస్ట్ చాలా
అక్కడ జరుగుతుంది.
కేక్ తేనా?
భాస్కర్ ఇతరులు సార్ ఇతరులకు చెప్పు చేస్తారా? కొంచెం ఇంగ్లీష్ తీసుకొని దిగండి. మీరు మీరు
లేబర్ కాలనీ యూత్ వారు ఆధ్వర్యంలో చిరు thank you అమ్మగారు. యువకుడు ఉత్సాహవంతుడు నరసింహారెడ్డి గారు, వారు కూడా లేబర్ కాలనీ యూత్ వారు దగ్గరుండి సన్మాన కార్యక్రమం చేశారు. Thank you sir. Sharif అన్న గారికి కూడా చిరు సత్కారం. తిమ్మప్ప గారు, భాస్కర్ గారు, రాజు గారు, శ్రీకాంత్ గారు వారందరూ కలిసి ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజు గారు, రమేష్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వెంటనే శేఖరనందు నిజంగా చాలా చక్కగా అందరికీ ఈరోజు చక్కటి టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా వచ్చిన అతిథులందరికీ చిరు సత్కారం చేయడం చాలా సంతోషకరం.
కొద్దిగా
వెరీ గుడ్. ఇప్పుడు ప్లేయర్స్ అందరూ వాలీబాల్ కోర్టు దగ్గర గ్రూప్ ఫోటో తీయాలి. ప్లేయర్స్, అతిథులు, నిర్వాహకులు. కిరణ్, కిరణ్, ఆడ. నెట్టుకోండి. నెట్టుకోండి, నెట్టుకోండి.
వేరే వస్తారు పెద్ద
గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో పెట్టు ఫస్ట్. గ్రూప్ ఫోటో తీయాలి ఫస్ట్ అందరూ. టీచర్లు అందరూ పాస్ చేయాలి, ఫస్ట్ పాస్ చేయాలి. టీచర్లు వేసుకుని కొత్త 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 అతిథుల చేతుల మీదుగా కప్పు అందుకుంటున్న లేబర్ కాలనీ యూత్, అలాగే క్రీడాకారులు, ముఖ్య అతిథులు అందరూ.
సార్ కొద్దిగా డౌన్ చేయండి.
Thank you sir, thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు అందించారు. మా యువతకు ఆదర్శంగా నిలిచారు మీరు. ఎందుకనగా దాదాపుగా 35 రాష్ట్ర స్థాయి పోటీలు, 5 జాతీయ స్థాయి పోటీలు ఆంధ్ర అభిమానిస్తారు. క్రీడాకారులకు ఆర్థిక సాయం చేసి చాలా మందిని జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా పంపించడం జరిగింది. మీ విషయం ఏంటంటే ఆయన ఎల్లప్పుడూ క్రీడాకారులను ఫస్ట్గా అభిమానిస్తారు. This tournament first match PC B group వాళ్ళు, సి గ్రూప్ వాళ్ళు ఎలా కోరుతున్నాం. Thank you sir, thank you so much. మీ విలువైన సమయాన్ని మాకు అందజేశారు. క్రీడలంటే మక్కువ, క్రీడలంటే ప్రేమ. వారి నాన్నగారి కాడ నుంచి కూడా మాకు క్రీడలకు ఎప్పుడు చూసినా ముందుంటారు. కాబట్టి ప్రత్యేక వాళ్ళు.